దేశ రాష్ట్ర భవిష్యత్ యువత చేతుల్లోనే ఉందని సీఈవో ముఖేష్ కుమార్ మీనా అన్నారు. ఓటు హక్కు వినియోగించుకోవడం యువత బాధ్యతన్న సీఈవో కొత్తగా ఓటు హక్కు పొందిన ప్రతి ఒక్కరూ తప్పకుండా వినియోగించుకోవాలని సూచించారు. ఇతర రాష్ట్రాలతో పోలిస్తే రాష్ట్రంలో ఓటింగ్ శాతం మెరుగ్గా ఉందన్న ఆయన ఈసారి ఎనభై రెండు శాతానికి పైగా నమోదు కావాలని ఆకాంక్షించారు. మొదటిసారిగా ఓటు వేస్తున్న ఓటర్లతో గుంటూరులో let's vote three K నడక కార్యక్రమం నిర్వహించారు.
ఓటర్ అవేర్నెస్ కోసం ఏర్పాటు చేసిన ఎస్పెషల్లీ యంగ్ ఓటర్స్ అంటే eighteen to nineteen years new voters ని సెన్సిటైజ్ చేయడం కోసం ఏర్పాటు చేసిన ఈ ర్యాలీ త్రీ కే ర్యాలీలో which is organized by Let's Vote తర్వాత ఈ కొలాబరేషన్ అంటే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కొలాబరేషన్ చేయడం జరిగింది. I really appreciate the efforts of Let's Vote as well as the district administration to organize this thing. District administration ప్రయత్నం వల్ల తర్వాత ఈ let's vote లాంటి ఆర్గనైజేషన్ ప్రయత్నం వల్ల ఈ రోజు పది లక్షల పైన వెళ్ళింది. చాలా మంచి ఫిగర్, చాలా హెల్దీ ఫిగర్ ఇప్పుడు మనకు ఉన్నది. మొత్తం రాష్ట్రంలో ఇప్పుడు around four crore thirteen lakh voters ఉన్నారు. టూ త్రీ డేస్లో ఆ లిస్ట్ కూడా అందరు క్యాండిడేట్స్ కూడా కూడా మేము ఇవ్వబోతున్నాము. అందరూ న్యూ ఓటర్స్ తర్వాత మిగతా ఓటర్స్ కూడా ముందుకు వచ్చి ఆ రోజు ఓట్ థర్టీన్త్ మేని పోలింగ్ డే రోజు ఓట్ వేయాలి. So our attempt is that last time మనకు సెవెంటీ నైన్ పర్సెంట్ ఓటింగ్ ఉండేది. ఈసారి at least eighty two to eighty three percent voting శాతం పెంచడానికి అన్ని ప్రయత్నాలు మనం చేస్తున్నాము.